అడుక్కున్నారు అనుకుందాం. పండగ వచ్చింది, మొదటి పండుగ దసరా పండుగ వచ్చింది, ఏం పెడతావు?
బట్టలు బంగారు.
మొదటి దీపావళి వచ్చింది, ఏం పెడతావు?
బంగారు.
నువ్వు పెడితేనే వస్తా, లేకపోతే రాను. ఎందుకు నేను అడుగు తినేవాడిని అన్నట్టు కదా. వీళ్ళ వెనకాల కోట్ల ఆస్తులు ఉంటుంది. నన్ను అడిగితే ఆస్తులు లేకపోయినా అర్థం చేసుకున్న మనస్తత్వం ఉంటే ఇంకా ఆస్తులు ఎందుకండి, ఈ అడుక్కోవడం ఎందుకండి? అంటే అమ్మాయి తల్లిదండ్రులు ఎప్పుడు చిన్నపుచ్చుకోకండి. మీరు మనందరం అదృష్టవంతులు. అంటే నాకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు కాబట్టి నేను ఆ కోణంలో చెప్పట్లేదు. కూతుర్లు ఉన్న తల్లిదండ్రులు అందరూ అదృష్టవంతులు. ఎప్పుడు మన చేతి పైనే ఉంటుంది. నిజానికి కొడుకులు ఉన్న వాళ్ళ చేతులు అందరూ కిందనే ఉంటాయి. అడుక్కు తినే వాళ్ళే నా దృష్టిలో వాళ్ళు. తప్పు పెట్టినా పర్లేదు, నన్ను మన్నించండి అందరూ. అంతే కదా, నిజం అదే కదా. అడుక్కు తినడు అవుతుంది కదా, ప్రతిదీ అడుక్కోవడమే. పండుగ వచ్చింది అడకరాపో, కష్టం వచ్చింది అడకరాపో, ఏంటి అడుక్కునేది? చేత కాదా నీకు? దేవుడు ఇయ్యలే నీకు? కష్టపడలేవా? సంపాదించుకోలేవా? పోనీ అంత అడకచ్చుకున్న వాళ్ళ వీళ్ళ దగ్గర డాంబరికం. ఈ డాంబరికం ఎలా ఉంటుందంటే ఆ వచ్చిన తల్లిదండ్రులు హేళన చేస్తారు. ఏమి ఇచ్చారు? 10 లక్షలు ఇచ్చాడు కట్నం, పెద్ద ఇచ్చాడా? 5 తుల బంగారు పెట్టాడు, 10 లక్షలు ఇచ్చాడు. ఆ పక్కింటి చూడు 20 లక్షలు తెచ్చుకున్నాడు. వాడైతే జాబ్ లేదు, నా కొడుకు జాబ్ ఉంది, నెలకు 50,000 సంపాదిస్తున్నాడు, ముష్టి 10 లక్షలు తెచ్చింది. ఏం చేస్తుంది? ఇది పెద్ద పాపం అండి, దోషం అండి. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం తప్పకుండా అనుభవిస్తారు. ఇది నేను చెప్పట్లేదు, శాస్త్రమే ఘోషిస్తుంది, చెప్తుంది, ఘంటాపదంగా చెప్తుంది. నేను చెప్పకపోయినా అనుభవిస్తున్నారు చాలా మంది ఇళ్లలో, నేను చూశాను కూడా. ఎక్కడి నుండి వచ్చింది ఈ దోషం అంటే హింసించడం వలన వచ్చింది ఆ దోషం. ఒక్కసారి వెళ్ళి క్షమాపణ చెప్పుకున్నంత మాత్రాన వాళ్ళ ఇంట్లో మళ్ళీ సుఖశాంతులు వచ్చాయి. ఒక అబ్బాయి ఇంట్లో హింసించి అన్ని తెచ్చారు, అయినా ఆ అమ్మాయిని బాగా చూసుకోలేదు, ఆ తల్లిదండ్రులు బాగా చూసుకోలేదు. కానీ వాళ్ళ నరకాన్ని అనుభవిస్తున్నారు వాళ్ళు. ఎక్కడో మహాత్ముడు వాళ్ళ పుణ్యం చేసినట్టుంది. ఓ మహాత్ముడు సలహా ఇచ్చాడు, మీ ఇంట్లో వివాహం అయిందా అని అడిగాడు. అయింది అన్నాడు. కట్నం తెచ్చుకున్నాను అన్నాడు. దాచిపెట్ట నిజం చెప్పు అంటే నిజాలు చెప్పాడు ఆయన. ఇంకేమైనా అడుగుతున్నావు అని అడిగాడు. వాళ్ళని ఏమైనా బాధ పెడుతున్నా అన్నాడు. నేను బాధ ఎందుకు పెడుతున్నా అంటే మా హక్కు అడుక్కుంటున్నాను, తెచ్చుకుంటున్నాను, అడుగుతున్నాం, వాళ్ళు ఇస్తున్నారు, ఇవ్వాల్సిందే. పండుగ వచ్చింది, కట్నాలు పెట్టాలి, పెళ్లి చేయాలి, కట్నాలు పెట్టాలి, బట్టలు పెట్టాలి, బోళ్ళు అందరు పెడుతుందే వాళ్ళు పెడుతున్నారండి. మేము అదే అడిగి తెచ్చుకుని గౌరవం చెప్పుకున్నాడు ఆయన. అది కాదయ్యా, దీంట్లో ఏదో పొరపాటు జరిగింది, నువ్వు ఒక్కసారి వెళ్ళి అమ్మాయి తల్లిదండ్రులకు అయ్యా క్షమించండి ఒక మాట అంటే నీ ఇంట్లో సుఖశాంతులు జరుగుతాయని చెప్పాడు ఒక మహాత్ముడు, ఒక పీఠాధిపతి చెప్పాడు. ఆయనకు నచ్చకపోయినా ఇంట్లో సమస్యలు ఉన్నాయని చెప్పని వెళ్ళి ఒకరోజు ఆ ఇంటిలో వారికి నమస్కారం చేశాడు. అయ్యా తెలుసో తెలియక ఏదైనా చేస్తే మమ్మల్ని మన్నించండి అని ఒక నమస్కారం చేస్తే ఆయన సంస్కారవంతుడి అమ్మాయి తల్లిదండ్రులు, అయ్యో ఎందుకు బావగారు అలా అంటారు, పెట్టే బాధ్యత మాది, అడిగే బాధ్యత మీది. ఆయన గౌరవంగా మాట్లాడాడు. నిజం చెప్తున్నాను, ఆ ఇంట్లో అప్పటి నుండి చాలా సుఖ సంతోషాలు అయిపోయాయి అబ్బాయి వాళ్ళు.
ఇది రహస్యం కాదా? దీనికోసం ఏం చేస్తారు చాలా మంది తెలియక ఎక్కడికెక్కడికో వెళ్తారు, పూజలని హోమాలని అవ్వని ఇవ్వని చేయలేని అన్ని చేయించుకుని లక్షలు ఖర్చు పెట్టుకుంటారు. కానీ వస్తుందా? ప్రాయశ్చిత్తం కాదు అసలు సమస్య అది. ఒక్కసారి క్షమాపణ వేడుకో. ఇంకా నీకు మానసికంగా ఆత్మాభిమానం ఉంటే నీ ఇంట్లోనే ఉన్న చోటనే నేను మిమ్మల్ని బాధ పెట్టుంటే నన్ను మన్నించండి అని చెప్పిన ఒకసారి వాళ్ళ రూపవర్చస్సులు వాళ్ళ పేర్లు తలుచుకొని క్షమాపణ కోరితే కూడా అది ప్రాయశ్చిత్తం అయిపోతారు. కొందరు ఆత్మాభిమానం వాళ్ళు పోలేరు, అడగలేరు, చిన్నపుచ్చుకుంటారు. అలాంటి వాళ్ళు ఇలా చేసినా ప్రాయశ్చిత్తం జరుగుతుందని చెప్పారు. ఎంత గొప్ప విషయాలండి ఇవన్నీ, మారాలి అని చెప్తుంది రామాయణం. కాబట్టి ఆ రకంగా అలా అంటావేమయ్యా అంటున్నాడు ఆయన. అసలు ఇచ్చేవాడు ఉంటేనే కదా పుచ్చుకునేవాడు ఉండేది. నీ కుమార్తెను నా ఇంటి కోడలుగా ఇస్తానన్నావు, నీది ఔదార్యమయ్యా, నువ్వు గొప్పవాడివయ్యా, నువ్వే పెద్దవాడివయ్యా అంటున్నాడు. ఎవరు? దశరథ మహారాజు.
దశరథ మహారాజు, జనకుల మహారాజుతో
ఎవరిని అంటున్నాడు? జనక మహారాజును అంటున్నాడు. అయ్యా ఇచ్చేవాడు మీరు, పుచ్చుకునే వాళ్ళం మేము, మీరే గొప్పవారు అంటున్నాడు. అది ఔదార్యం అంటే. కాబట్టి దాతవు నువ్వు, ప్రతిగ్రహీతను నేను, తల్లిగా పుచ్చుకుంటున్నాను నేను, పుచ్చుకునేవాడు నేను, దాన్ని ఇప్పటి భాషలో అడుక్కుంటున్నాను అంటాం. ఇలానే అనాలి, గౌరవం అవసరం లేదు. ఎందుకు? గౌరవప్రదంగా ఇప్పటి వాళ్ళు లేరు కాబట్టి. ఆ కాలంలో గౌరవం ఉండాలి కాబట్టి పుచ్చుకుంటున్నాను అన్నాడు.
అలా అడిగారు.
కోడల్ని ఇస్తున్నానన్న వాడివి నీవు అన్నాడు దశరథుడు. దశరథుని మాటలు విని జనకుడు ఎంతో సంతోషపడిపోయాడు. ఇప్పుడు ఇలా ఇటువంటి మాటలు అంటున్నటువంటి వియంకుడు ఒక్కడైనా ఉన్నాడా ఈ కాలంలో? చూపించగలుగుతారా? చూపించలేము. కానీ ఎక్కడొక్కరు మహాత్ములు ఉన్నారు.
ఉంటారు.
ఉంటేనే ఈ యొక్క మానవత్వం ఇంకా మిగిలి ఉన్నది. ఎక్కడో ఉన్నారు మహాత్ములు, మనకు కనబడరు వాళ్ళు, ఖచ్చితంగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి మాటలు అంటున్నటువంటి వియంకుడు లేడు, వియకురాలు లేదు. అలా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చిన్న రెండు మాటలతో కొట్టిపడేశారు ఇక్కడ. కాబట్టి ఇప్పుడు మనలో చాలా మంది అక్కరకు మారినటువంటి మాటలే మాట్లాడి తమ శీలమును తగ్గించుకుంటున్నారు. ఆడపిల్ల వారి ఇంటికి వెళ్ళినప్పుడు, అయ్యా మా వంశం నిలబడడానికి, నాకు మనవలు పుట్టడానికి, నా ఇంటి పూజామందిరము వర్ధిల్లడానికి నాకు కోడలిని ఇస్తున్నటువంటి మహానుభావ, నువ్వు ఉదారుడవయ్యా అన్న వియంకుడేడి ఇవాళ ఉన్నాడా? లేడు. రామాయణము ఎప్పుడు పక్కన పెట్టామో, ఎప్పుడు టీవీ సంకన పెట్టుకున్నామో ఆనాడే మన సంస్కృతి భ్రష్టు పట్టిపోయింది. నిజమే కదా?
అవును.
అంతకుముందు రామాయణం సంకలుండే పెద్దవాళ్ళ ముందు అంటే చేతులలో ఉండే, ఎప్పుడు ఇలా పట్టుకొని వెళ్ళేవారు, అక్కడక్కడ కూర్చొని చెప్పేవారు. ఇలాగా ఉండే సభలు ఆ కాలంలో. ప్రతి ఊర్లో బుర్రకథ రూపేనో జానపద రూపేనో ఏదో నార్మల్గానో ఈ రామాయణాన్ని చెప్పుకునేవారు. అలా విని వాళ్ళు మారేవారు. కొంత సంస్కారం ఉన్నప్పుడు. ఇప్పుడు లేకుండా పోయింది కదా. ఎవరు చెప్తున్నారు? ఎక్కడన్నా చెప్పుదామని నోరిడిచి వద్దామంటే నీకేం పని లేదురా నాయన, ఇలా తగలడ్డావు, మా పనులు ముంచడానికి వస్తున్నావు అని అనేవారే ఉన్నారు. వాళ్ళను మనం ఎక్కువ పెట్టారు.
కాబట్టి రామాయణాన్ని అలా చేశారు. దశరథ మహారాజు మాటలు విని జనక మహారాజు గారు ఎంతో సంతోషపడిపోయాడు. ఎంత సంతోషపడిపోయాడంటే అంత గొప్ప మాట చెప్పుకుంటూ వాళ్ళు కాలాన్ని గడిపారు. అలా గడుపుతుంటే ఆ తర్వాత మరునాడు వారి ఇరు వంశీయుల గురించి మాట్లాడుకుందాం అనుకున్నారు. ఆ రోజుకు వారందరూ తమ తమ విడుదలలోకి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయారు. మరి మనం కూడా విశ్రాంతి తీసుకుందాం ఈరోజు. రేపటి రోజున మిగతా విషయాన్ని మాట్లాడుకుందాం. రేపు దశరథ మహారాజు, బ్రహ్మర్షి అయినటువంటి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. పెళ్లి సంబంధం, సీతమ్మను ఎలా అడుగుతారు, సీతమ్మకి ఏ రకంగా కట్న కానుకలు అడుగుతారు, మన లెక్కన అడుగుతారా, మరి వాళ్ళు ఇంకోకుండా అడుగుతారా, మరి వాళ్ళు అడిగినట్టుగా మనం అడుగుకునే విధంగా మారుదామా, మనం ఆ సంస్కారాన్ని నేర్చుకుందామా, రామాయణంలో రాముడికి పెళ్లి చేసేటప్పుడు పెద్దలు ఎలా వచ్చారు, ఎలా అడిగారు, అలాంటి విషయాలు రేపటి రోజున తెలుసుకుందాం. మరి రేపటి రోజున అమ్మవారికి, అయ్యగారికి, మా అమ్మ సీతమ్మకు, మా అయ్య రామచంద్రమూర్తికి వివాహం జరుగుతుంది. మరి ఆ వివాహ క్రతువుకు మీరు కూడా ఒక పని చేయండి, వీలైతే మీకు ఆలోచన ఉంటే చెప్పడం కాదు, వాస్తవానికంటే ఎలా చేయాలంటే ఇలాంటి వివాహ క్రతువును చాలా అంగరంగ వైభవంగా చేయాలి రామాలయంలో. ఎక్కడైతే రామాయణం చెప్తున్నామో అక్కడ చివరి రోజున రామచంద్ర వారి యొక్క కళ్యాణం జరిపించాలి. కానీ ఇక్కడ మనకు ఆ తగు రీతిలో ఏర్పాట్లు లేవు, అంతటి మహాత్ములు లేరు. కాబట్టి రామచంద్ర ప్రభుకి అప్పగించుదాం. రేపటి రోజున కళ్యాణ ఘట్టాన్ని వింటాం కాబట్టి మీకు ఉన్నంతలో లేని దాని కొరకు ఉరకకండి, అల్లర్లు పడకండి, కోపాలు పడకండి, భర్తల మీద ఇబ్బందులు పడకండి, వారిని మాటలు అనకండి. మీ ఇంట్లో కలిగింది 2 కర్పూర బిళ్ళలు ఉంటే 2 కర్పూర బిళ్ళలు తెచ్చుకోండి, ఒక చిన్న ప్లేట్ తెచ్చుకోండి. అమ్మవారి యొక్క కళ్యాణం జరిగింది అన్నప్పుడు ఒక్కసారి అందరూ దీపాలు వెలిగించండి, కర్పూరాన్ని వెలిగించండి, చాలా శుభకరంగా ఉంటుంది. అయ్యా రామచంద్ర ప్రభు, మాతో అయింది ఇది, మమ్మల్ని మన్నించు, క్షమించు అని వేడుకొని 2 కర్పూర బిళ్ళలు వెలిగిద్దాం. అంటే దీని అర్థము మంగళహారతి తెచ్చుకోండి. తెచ్చుకుంటే ఆ మంగళహారతిలో రేపటి రోజున మీకు అక్షంతలు ఇస్తారు, నేను తీసుకొస్తాను. రామచంద్ర ప్రభు దగ్గర పూజ చేసినటువంటి అక్షంతలు తీసుకొస్తాను. అవి మీరు వెళ్ళేటప్పుడు మంగళహారతిలో తీసుకుని వెళ్ళండి. ఒక పుష్పం వస్తుంది, ఒక ఫలము వస్తుంది, అక్షతలు వస్తాయి. ఎందుకంటే రామచంద్రమూర్తి యొక్క వివాహ ఘట్టం మనం విన్నప్పుడు తప్పకుండా ఆ మాత్రమే చేసుకుంటే శుభం కలుగుతుంది. మన ఇంట్లోకి ఆ స్వామివారి యొక్క ప్రసాదంగా తీసుకెళ్ళబడుతుంది. కాబట్టి తప్పకుండా రేపటి రోజున అలా అని చెప్పని మంగళహారతి మా ఇంట్లో లేదు, మళ్ళీ రేపు కొనాలి, కొనాలంటే భర్తను హింసించడము, 500 పెట్టడము, 1000 రూపాయలు పెట్టడం. అమ్మ అందరూ ఒకే రకంగా ఉన్నాం కదా తల్లి, తెచ్చుకోమన్నాం కదా అని చెప్పని గొడవలు పెట్టుకోదమ్మా. ఏమీ లేకపోతే 2 కర్పూర బిళ్ళలు తెండి దయచేసి, 2 కర్పూర.
ఒక చిన్న బౌల్, చిన్న ప్లేట్ దాంట్లో వేసుకొని రండి. అది కూడా దొరకకపోతే మనకైతే స్పూన్ ఉంటుంది కదా, పాలు తాగే స్పూన్ చిన్నది ఉంటుంది కదా, ఆ స్పూను ఈ యొక్క రెండు కర్పూర బిళ్ళలు తేండి. ఆ స్పూన్ కూడా లేదయ్యా అనేవారైతే పచ్చటాకు దొరుకుతుంది, ఆ ఆకు తీసుకొని రండి. ఆ ఆకు ఉన్న వాళ్ళు అక్కడ దాన్ని పెట్టి రెండు కర్పూర బిళ్ళలు వెలిగిస్తే స్వామి కళ్యాణం విన్నందుకు మన జన్మ ధన్యం అవుతుంది. ఇంతకంటే గొప్పగా రామాయణం చెప్పదు. ఇక మిమ్మల్ని బంగారు పళ్ళాలు తెమ్మని, తేకపోతే మీకు ఇదవుతుందని అదైతుందని రామాయణం ఎప్పుడు చెప్పదు. రామాయణం మంచి మనసుతో రండి అని చెప్తుంది, మంచి భావనతో రండి అని చెప్తుంది.
స్వామి, నేను ఫలం తీసుకొస్తా అందరిది.
అయ్యా మీరు తెస్తారా?
ఫలాలు తీసుకొస్తా.
శుభం భూయాత్, తీసుకురండి. ఏ ఫలమైనా ఇబ్బంది లేదు, అది తీసుకురండి. రేపటి ఫలాలు ఆ స్వామి తీసుకొస్తాన్నాడు, సంతోషం. ఇంకా పుష్పాలక్షంతలు నేను తీసుకొస్తాను. రామచంద్ర స్వామి యొక్క.